Good morning students. మానవ హక్కుల బోధన భాగం 3లో ఇప్పుడు చెప్పబోతున్నాం ఏంటంటే, ఈ హక్కులన్నీ కూడా సమాజంలో పాటించబడుతున్నాయా లేదా అని నిర్ధారించడానికి మనం మహిళలను కొలబద్దంగా తీసుకొని ఈ హక్కులన్నీ సరిగ్గా సంక్రమిస్తున్నాయా లేదా అని తెలుసుకోవచ్చు. ఒకవేళ హక్కులు సక్రమంగా సంక్రమిస్తే వారి పిల్లలకి, ముఖ్యంగా ఆడకూతుళ్ళకి వారి ప్రత్యేక అవసరాలతో సహా సరైన పోషణ, గౌరవము, రక్షణ దొరుకుతున్నాయా లేదా అనే విషయం మనం గమనించవచ్చు. ఎన్నో దశాబ్దాలు గడిచినా ఈ హక్కులు చాలామందికి అందుబాటులో లేవు. ముఖ్యంగా బడుగు వర్గాలు మన ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశం అంతా కూడా మానవ హక్కులు పొందలేకపోతున్నారు. రాజకీయ సంకల్పం లేకపోవడమే దీనికి ప్రధాన కారణం. రాజ్యాంగ హక్కులు బడుగు వర్గాలకు తెలియకపోవడం కూడా ఒక ప్రధాన కారణమే. నిన్న మొన్నటి వరకు ప్రజలకి రాజ్యాంగంలో గల ప్రాథమిక హక్కులు మాత్రమే రాజ్యాంగపరంగా సాధించుకోగలమని మరియు అందులోని ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక హక్కులు సాధించుకోలేమని నమ్మించడం అనేది జరిగింది. ఒక ప్రజా ప్రయోజనాల కేసు కారణంగా సుప్రీంకోర్టు వాళ్ళు పార్ట్ 4లో ఉన్న హక్కులన్నీ కూడా పార్ట్ 3కి సంబంధించి విశదీకరించడమే అని పేర్కోవడం జరిగింది, అంటే చెప్పడం జరిగింది. ఇది చాలా ప్రోత్సాహకరమైనటువంటి అభివృద్ధి. కొన్ని ఆర్థిక సాంఘిక హక్కుల సాధన రాజకీయము, పౌర హక్కుల నుండి వచ్చినవే.